నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం జూన్ 12వ తేదీన కొలువుదీరనుంది. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన జూన్ 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అదే రోజున ఆయన అనేక కీలక నిర్ణయాలపైన సంతకాలు చేసి ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చనున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు సూపర్ 6 కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, అలాగే గ్రామ వాలంటీర్లకు జీతాలకు సంబంధించి 10,000 రూపాయలు చేస్తానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు తాజాగా సమాచారం అయితే అందుతుందండి. గ్రామ వాలంటీర్ వ్యవస్థలో కీలక మార్పులు చేయనున్నట్లు, ఇకపై గ్రామ వాలంటీర్లకు సంబంధించి రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు గ్రామ వాలంటీర్లకు సంబంధించి విద్యా అర్హత, ఏజ్ లిమిట్ ను కూడా ప్రభుత్వం తాజాగా మార్చబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే 10,000 రూపాయలు జీతాన్ని ఏ విధంగా పెంపు చేస్తారు, రాబో రోజుల్లో గ్రామ వాలంటీర్లకు ఏ విధంగా విధులు నిర్వర్తించే విధంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది తదితర విషయాల గురించి నేను మీకు పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి కొత్త ప్రభుత్వం ఇచ్చే 6 గ్యారంటీ, సూపర్ 6 పథకాలు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కావచ్చు, ఏది ఉన్నా నేను వెను వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇలాంటి సమాచారం మీకు తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. ఇక విషయంలోకి వెళ్తే మనకు జూన్ 12వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఆయన ఇచ్చినటువంటి అనేక హామీలకు సంబంధించి సంతకం చేస్తారండి. అదే మనకు సూపర్ 6 మహాశక్తి పథకం కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, వృద్ధులకు పెన్షన్ పెంచుతూ ఆయన నిర్ణయం తీసుకుపోతున్నారు. అలాగే గ్రామ వాలంటీర్లకు సంబంధించి కూడా ఆయన జీతాన్ని ప్రస్తుతం 5,000 రూపాయలు ఉండగా దాన్ని 10,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా గ్రామ వాలంటీర్లకు సంబంధించి ఈ వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం గ్రామాల్లో 50 ఏళ్లకు ఒక వాలంటీర్ ఉండగా ఇకపై గ్రామానికి 5 మంది వాలంటీర్లు మాత్రమే ఉండేట్టుగాను ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారులు ఇప్పటికే నోటిఫికేషన్ కూడా రెడీ చేస్తున్నట్టుగా మనకు తాజాగా వార్త అయితే వస్తూ ఉందండి. అలాగే ప్రస్తుతం గ్రామ వాలంటీర్లకు సంబంధించి వారి యొక్క విద్యార్హత 10th class గా ఉండగా దాన్ని డిగ్రీకి పెంచాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఎవరైతే గ్రామ వాలంటీర్లు ఉంటారో అలాంటి వారు ఆ గ్రామ వాలంటీర్ ఉద్యోగం లేదా గ్రామ వాలంటీర్ గా నియామకం కావాలి అంటే వారి విద్యార్హత డిగ్రీగా ప్రభుత్వం అయితే నిర్ణయించబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఈ గ్రామ వాలంటీర్లు కావచ్చు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కావచ్చు, పూర్తిగా సర్పంచ్ ఆధ్వర్యంలో నడిచే విధంగా కూడా నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ పెన్షన్లు కావచ్చు, ఇతర ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఇప్పటి వరకు ఇంటింటికి ఈ వాలంటీర్ల ద్వారా, గ్రామ వార్డు సచివాలయాల అధికారుల ద్వారా బట్వాడా జరుగుతూ ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మనకు వృద్ధాప్య పెన్షన్లు అనేవి గ్రామ వాలంటీర్లు ప్రతి నెల 1వ తేదీనే ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి వృద్ధులకు ప్రతి నెల బ్యాంక్ అకౌంట్ లో వేయాలా లేకపోతే గ్రామ వాలంటీర్ల ద్వారానే అందివ్వాలా అనే విషయంపై ప్రభుత్వం అధికారులతో చర్చిస్తూ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ అధికారులే నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి లబ్ధిదారులకు పథకాలు అందించే విధంగాను కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే గ్రామ వాలంటీర్లకు సంబంధించి 50 ఏళ్లకు ఒకరు కాకుండా మనకు గ్రామానికి 5 మందిగా ఉండేట్టుగాను నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తూ ఉందండి.